రెండు వేల పద్నాలుగులో amaravathi చుట్టూ నవనిర్మాణాలు చేపట్టి amaravathini మహానగరంగా చేస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత amaravathi అభివృద్ధిలో భాగంగా నవనగరాలను పదమూడు జోన్లుగా విభజించారు. సో ఈ నవనగరాలు ఏంటి, పదమూడు జోన్లు ఏంటి, వాటికి సంబంధించిన ఒక వీడియోని అయితే మన ఛానల్లో అప్లోడ్ చేయడం అయితే జరిగింది. సో మీ దానికి సంబంధించి మీకు ఏమైనా వివరాలు కావాలంటే లింక్ని అయితే నేను కింద ఇస్తాను, అది చూడండి. సో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ amaravathi పనులు అయితే పట్టాలెక్కాయి. ఈ సందర్భంగా amaravathi నిర్మాణం కోసం గతంలో తీసుకున్న రుణాలు ఎంత, ఇప్పుడు తీసుకుంటున్న రుణాలు ఎంత, ఎవరి దగ్గర నుంచి ఎంతెంత రుణాలు తీసుకుని ఉన్నారు అనే పూర్తి విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, అంతకంటే ముందుగా ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని ఎనేబుల్ చేసినట్లయితే మన ఛానల్లో పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. గతంలో తీసుకున్న రుణాల వివరాల్లోకి వస్తే హడ్కో నుంచి ఒక వెయ్యి రెండు వందల డెబ్బై ఐదు కోట్లు తీసుకున్నారు. అలాగే amaravathi బాండ్స్ నుంచి రెండు వేల కోట్లు, యూబీఐ, ఐబీ, బీఓఐ బ్యాంకుల నుంచి రెండు వేల అరవై కోట్లు తీసుకున్నారు. మొత్తం కలిపేసి ఐదు వేల మూడు వందల ముప్పై ఐదు కోట్లు అయితే తీసుకున్నారు. ఇప్పుడు ఏవి ఎక్కడెక్కడ నుంచి తీసుకుంటున్నారు అనే విషయానికి వస్తే ప్రపంచ బ్యాంక్ నుంచి కేంద్రం ఇప్పించబోయే రుణం వచ్చి పదిహేను వేల కోట్లు. అలాగే హడ్కో జర్మనీ బ్యాంక్ ఇవ్వబోతున్న రుణం వచ్చి పదహారు వేల కోట్లు. ఇందులో హడ్కో పదకొండు వేల కోట్లు, కేఎఫ్డబ్ల్యూ బ్యాంకు ఐదు వేల కోట్లు, మొత్తం కలిపి ముప్పై ఒక్క వేల కోట్లు. ఈ నిధులన్నీ కూడా విడుదలైతే మాత్రం రాజధాని పనులు ఇప్పుడు జరుగుతున్న దానికంటే కూడా వేగంగా అయితే పనులు జరుగుతాయి.